మనోహర్ గారికి మా తెనాలి ఐక్యవేదిక తరఫున నమస్కారాలు. తెనాలిలో అభివృద్ధి జరిగింది అంటే అది మనోహర్ గారి వల్ల, ఆలపాటి రాజా గారి వల్లే జరిగింది. ఈసారి మా అదృష్టం ఏంటంటే మా తెనాలి అసెంబ్లీకి ఎమ్మెల్యేగా మీరే ఉన్నారు, ఎమ్మెల్సీగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు. మీరు ఇద్దరు కలిసి తెనాలి ప్రజల్ని ఆదుకోవాల్సిన సమయం వచ్చింది. ఇప్పుడు తెనాలిలో మోసీ గారి బొమ్మ ఎలా అయితే పెట్టారో వారి జ్ఞాపకార్థం నెక్స్ట్ జనరేషన్ కూడా తెనాలి ఎవరు డెవలప్ చేశారంటే నాదెండ్ల మనోహర్ గారు కానీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కానీ వీళ్ళిద్దరి పేర్లే రావాలి. ఇప్పుడు మాకు ఒక చిన్న అవకాశం వచ్చింది, తెనాలిని జిల్లా చేయాలి అని మేమందరం కోరుకుంటున్నాం. అది కేవలం మనోహర్ గారి వల్ల కానీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి వల్లే కానీ అవుతుందని చెప్పి మా నమ్మకం. తెనాలిలో ఇవాళ రోజున వ్యాపారాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ట్రెండ్స్ కానీ ఇలాంటి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ పెట్టారు, అవన్నీ కూడా తీసేస్తున్నారు. ఏంటయ్యా అంటే ఇక్కడ వ్యాపారాలు లేవు. రేపు తెనాలి కనుక జిల్లా అయితే మా వ్యాపారాలు బాగుంటాయి, దానివల్ల మాకు ఎంతో మేలు జరిగింది. కాబట్టి మీరు కమిటీలో మెంబర్గా ఉన్నారు, ముఖ్య పాత్ర పోషిస్తున్నారు కాబట్టి తెనాలిని జిల్లా చేయవలసిందిగా మా ఐక్యవేదిక తరఫున కోరుతున్నాం.